ఓం శ్రీమాత్రే నమః. శ్రీ ఆంజనేయ స్వామివారి మహాత్మ్యం 11వ భాగం. కశ్యపుని కథ. పూర్వం బ్రహ్మావర్తం అనే గ్రామంలో దరిద్రంతో బాధపడే కశ్యపుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అన్నీ తెలిసి అన్నీ చదివినా దరిద్రం బాధిస్తోంది. హనుమ భక్తుడు కూడా. రోజు ఆంజనేయ స్వామి పూజ చేయకుండా ఏ పని చేసేవాడు కాదు. అతని భక్తికి ప్రీతి చెంది హనుమ ధనవంతుల హృదయాలలో చేరి ఇతనికి ధనధాన్యాలను ఇప్పించేటట్లు చేస్తుండేవాడు. కొంతకాలానికి ధనవంతుణ్ణి చేసేశాడు. ఇతని ఇంట్లో ఉన్న ధనాన్ని దొంగిలించటానికి ఒకసారి ఒక దొంగ ప్రయత్నించాడు. భక్తవత్సలుడైన హనుమ అన్ని విధాల దొంగ నుండి కాపాడాడు. దండాన్ని ధరించి, రోకలిని చేతబట్టి, ఖడ్గం ధరించి, కవచం పూని, బాణం ధరించి, పారపట్టి బ్రాహ్మణ రూపంలో ఉండి సేవకుడిగా పనిచేసి కశ్యపుని ధనాన్ని కాపాడాడు. దొంగను పట్టుకోవాలనే ఆలోచన ఆంజనేయునికి కలిగింది. మరి నలుగురి సాయంతో దొంగలు వచ్చి ఇంటికి కన్నం తవ్వుతున్నారు. అప్పుడు అసలు దొంగ కన్నం ద్వారా ఇంట్లోకి చేరాడు. మిగిలిన వాళ్ళు బయట కాపలా ఉన్నారు. ఆంజనేయుడు కశ్యపుని వేషం ధరించి దొంగను కన్నంలోంచి లాగి బాది పారేశాడు. వాడు ఎంతో బాధ అనుభవిస్తున్నా కిక్కురు మనలేదు. ధనం మీద ఆశ చేత అన్నీ భరించాడు. చివరికి తల మీద కొట్టాడు. ఇక బాధ భరించలేక దొంగ ఏడ్చేశాడు. ఆ ధ్వని విని తోడు దొంగలు పారిపోయారు. ఇంట్లోని వారంతా దగ్గరికి వచ్చి దొంగ చచ్చిపోతాడేమో అని భయపడి ఇంక కొట్టవద్దని కశ్యపుని రూపంలో ఉన్న హనుమను ప్రార్థించారు. దయతో వాడిని వదిలేశాడు. ఇంకోసారి వచ్చి కశ్యపుడి అంతు చూస్తానని వాడు బెదిరించి పారిపోయాడు. మారుతి అదృశ్యమైనాడు. పొద్దున్నే కశ్యపుడు నిద్రలేచి చూస్తే గోడకు కన్నం కనిపించింది. దొంగలు పడి ధనాన్ని ఎత్తుకుపోయారని బాధపడ్డాడు. చాలా ఏడ్చాడు. సేవకులు వచ్చి అసలు విషయం చెప్పి దొంగను పట్టుకున్నది కశ్యపుడే అన్న విషయం గుర్తు చేశారు. దొంగను విడిచేసింది అతనే అని చెప్పారు. ఇదంతా హనుమాన్ లీల అని గ్రహించాడు కశ్యప విప్రుడు. దొంగకు కనిపించి హనుమ తనకు కనిపించలేదేమని బాధపడ్డాడు. దొంగ అదృష్టాన్ని కొనియాడాడు. తనను ఇంకా హనుమ పరీక్షిస్తున్నాడని తలిచాడు. తన దురదృష్టాన్ని నిందించుకుంటూ స్వామిని తలుచుకున్నాడు. స్వామిని తలుచుకుంటూ మనస్ఫూర్తిగా స్తోత్రం చేశాడు. హనుమ పరమప్రీతి చెందాడు. కశ్యపుడు భార్యాపిల్లలతో అన్ని భోగాలు అనుభవించి నిత్య హనుమ సేవలో తరిస్తూ చివరికి ఇంద్రాదులకు కూడా లభించని మోక్షాన్ని పొందాడు. ఈ కథ చదివినా విన్నా అన్ని కోరికలు తీరి సంసారం నుండి విముక్తులై ముక్తిని పొందుతారని పరాశర మహర్షి మైత్రేయునికి తెలియజేశాడు.